విజయవాడ శ్రీ శేషసాయి కళ్యాణ మండపంలో జరుగుతున్న గాంధీ బునకర్ మేళాకు విపరీతమైన స్పందన లభిస్తోంది. ఈ మేళాలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్, హర్యానా, జార్ఖండ్, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, బీహార్ తదితర 14 రాష్ట్రాలకు చెందిన చేనేత ఉత్పత్తులు ప్రదర్శనలో ఏర్పాటు చేశారు.
విజయవాడ శ్రీ శేషసాయి కళ్యాణ మండపంలో నిర్వహిస్తున్న గాంధీ బునకర్ మేళాకు విశేష స్పందన లభిస్తోంది. ఈ నెల 25న ప్రారంభమైన ఈ మేళాను ప్రజలు ఆదరిస్తున్నారు. ఈ వస్త్ర ప్రదర్శనలో ఏపీ, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, బెంగాల్, మధ్యప్రదేశ్, హర్యానా, జార్ఖండ్, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, బీహార్ తదితర 14 రాష్ట్రాలకు చెందిన చేనేత వస్త్రాలతో ఉన్నాయి. వీటితో పాటు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ధర్మవరం, మదనపల్లి, వెంకటగిరి, మంగళగిరి, బందరుపేటు, అంగర, పులగుర్త, మాధవరం కాటన్ చీరలు, సికో టస్సరు సిల్క్ చీరలు, పట్టు చీరలు, ధోవతులు, లుంగీలు, మంగళగిరి-చీరాల డ్రస్ మెటీరియల్స్, పెద్దాపురం శిల్క్ పొందూరు కాటన్ షర్టింగ్, గద్వాల్ పోచంపల్లి చీరలు, డిజైన్ బెడ్ షీట్స్, వరంగల్ డర్రీలు అండ్ డోర్ మేట్స్, కలంకారీ మరియు ఇతర అనేక రకాలైన చేనేత వస్త్రాలు 104 స్టాల్స్ లో అందుబాటులో ధరల్లో లభిస్తున్నాయి. విజయవాడ ప్రజల కోసం ఈ వస్త్ర ప్రదర్శనకు ఉచిత ప్రవేశం కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా డెవలప్మెంట్ ఆఫీసర్ రామయ్య మాట్లాడుతూ 100% నాణ్యమైన చేనేత వస్త్రాలు ఇక్కడ లభిస్తాయని తెలిపారు. చేనేత వస్త్రాలను ధరించడం వల్ల మంచి ఆరోగ్యంతో పాటు జాతీయ సంపద పెరుగుతుందని పేర్కొన్నారు.
మనకు 25/8/2025 నుంచి 7/9/2025 వరకు మనకు శేషసాయి కళ్యాణ వేదికలో ఈ జాతీయ చేనేత దినోత్సవం, జాతీయ చేనేత వస్త్ర ప్రదర్శన జరుగుతుంది. ఇక్కడ దేశంలోని పలు సంఘాలు ఈ జాతీయ వస్త్ర ప్రదర్శనలో పాల్గొంటున్నాయి. అందరూ చేనేత కార్మికుల్ని ప్రోత్సహించడానికి అందరూ చేనేతలు ధరించి చేనేతను ప్రోత్సహించాలని మనవి చేయుచున్నాము. ఇక ఇది చేనేతలు ధరించడం వల్ల ఆరోగ్యమే కాకుండా మన జాతీయ ఆదాయానికి కూడా ఇతోధికంగా ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడా చేనేతను ప్రోత్సహించాలి, చేనేతను ధరించాలి. Thank you, thank you very much.